ఆర్ఎంపీ డాక్టర్ల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కృషి చేస్తామని అన్నారని సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర నాయకులు మునీర్ అహ్మద్ షరీఫ్ అన్నారు. గురువారం నల్గొండ పట్టణంలోని సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం కార్యాలయంలో ఆ సంఘం 19వ వార్షికోత్సవ మహాసభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆర్ఎంపీ డాక్టర్లు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఇదే విషయాన్ని తాము రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తెలిపామని అన్నారు. మంత్రి కూడా తమ సమస్యల్ని పరిష్కరించడానికి సానుకూలంగా స్పందించారని అన్నారు.
19వ వార్షికోత్సవ మహాసభకు వచ్చేసిన ప్రతి ఒక్క గ్రామీణ వైద్యులు గారు అందరూ కూడా వచ్చి ఈ సభను జయప్రదం చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇటు మంత్రి గారు, మాజీ ఎమ్మెల్యే రంగారెడ్డి గారు, వివిధ జిల్లాల నుంచి వివిధ అధ్యక్షుల నుంచి వచ్చినందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నా. ప్రభుత్వం మమ్మల్ని గుర్తించాలని వేడుకుంటున్నా. అంతే అన్న. వేరే
తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది ఆర్ఎంపీ వ్యవస్థ అనేక సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిందే. ఇవాళ ఆర్ఎంపీలకు గుర్తింపు సర్టిఫికేట్స్ లేక, అదేవిధంగా వాళ్లకు రక్షణ లేదు. వాళ్లకు కావలసినటువంటి రక్షణతో పాటు గుర్తింపు సర్టిఫికేట్స్ ఇచ్చి తదనుగుణమైనటువంటి శిక్షణనిచ్చి వాళ్ళను వాళ్ళ వైద్య సేవల్ని ఈ ప్రజలకు వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఏ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడ్డా ఎన్నికలకు ముందు ప్రతి పార్టీ కూడా మేము ఆర్ఎంపీలను గుర్తిస్తాం, ఆర్ఎంపీలకు సర్టిఫికేట్స్ ఇస్తాం, వాళ్ళ సేవలు ప్రజలకు వాడుకుంటామని చెప్పేసి చెప్పినటువంటి పార్టీలే ఉన్నాయి తప్ప ఏ ఒక్క పార్టీ కూడా మాకు ఆర్ఎంపీలతో అవసరం లేదన్న పార్టీ ఏ ఒక్కటి కూడా ఈ రాష్ట్రంలో లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ఆర్ఎంపీ వ్యవస్థను నిలబెట్టుకొని వీళ్ళ సేవలను ప్రజలకు వినియోగించుకుంటూ ప్రజలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుందని నేను నమ్ముతున్నా. మరి ఆ రోజు తెలంగాణ వస్తే మన నీళ్లు, నిధులు, నియామకాలన్నీ మన ప్రజలకు చెందుతాయని అన్నారు. ఆ రోజు మేము నమ్మినాం, నిజంగానే నీళ్లు, నిధులు, నియామకాలన్నీ మన ప్రజలకు చెందుతాయని ఆర్ఎంపీ వైద్యులుగా అనేక మంది ప్రజలను చైతన్యం చేసినాం, పోరాటాల వైపు తిప్పినాం. ఇవాళ పోరాటానికి సిద్ధం చేసినటువంటి వాళ్ళల్లో మేము కూడా ఒక భాగమే. అదేవిధంగా తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళల్లో చాలా మంది ఆర్ఎంపీ వైద్య మిత్రులు ఉన్నారు. మేము తెలంగాణలో భాగస్వాములమైనాం. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఆర్ఎంపీలను గుర్తించి వాళ్ళకు శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసి తదనుగుణమైనటువంటి సర్టిఫికేట్స్ ఇచ్చి వాళ్లకు కూడా రక్షణ కల్పించాలి. అంతేకాకుండా అర్హులైనటువంటి వాళ్ళు ఇక్కడ ఆర్ఎంపీలు పేరుకు మాత్రమే, కానీ ఇందులో చాలా మంది డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసినటువంటి వాళ్ళు కూడా ఆర్ఎంపీ వైద్య వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్లకు అర్హతను బట్టి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా మీరు ఆర్ఎంపీల మీద దాడులు చేయడం ఫస్ట్ బంద్ చేసి ఆర్ఎంపీ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలేంటి, ఎక్కడ నష్టం జరుగుతుంది, ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో దాన్ని మీరు ఫైండ్ అవుట్ చేసి ఎవరు తప్పులు చేస్తే వాళ్ళని శిక్షించండి. ఇప్పుడు లేని సర్టిఫికేట్లు పెట్టుకొని, ఇప్పుడు ఎంబీబీఎస్ కాదు ఆయన ఎంబీబీఎస్ సర్టిఫికేట్ పెట్టుకొని ఇట్లా ఒకవేళ వైద్యం చేస్తే వాళ్ళని మీరు అరెస్ట్ చేయండి, లేదా వేరే సర్టిఫికేట్లు పెట్టుకొని వైద్యం చేస్తే వాళ్ళని అరెస్ట్ చేయండి. కానీ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, నేను ఆర్ఎంపీని, నేను రికగ్నైజ్డ్ మెడికల్ ప్రాక్టీషనర్. మీరు అంటుండొచ్చు ఆర్ఎంపీ అంటే రిజిస్టర్ కదా, మీరు రిజిస్టర్ మెడికల్ ప్రాక్టీషనర్ కాదు కదా అని మీరు అంటుండొచ్చు. మీరు మనసుంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనసుంటే రికగ్నైజ్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ అనే సర్టిఫికేట్ కూడా ఇవ్వచ్చు. రికగ్నైజ్డ్ అంటే ఎవరు రికగ్నైజ్ చేయాలి? ప్రజలు రికగ్నైజ్ చేస్తున్నారు. ప్రాథమిక వైద్యులుగా, ఆర్ఎంపీ డాక్టర్లుగా గ్రామీణ ప్రాంతాలలో ఎవరిని పోయి అడిగినా కూడా మా ఆర్ఎంపీ డాక్టర్ అని చెప్పేసి అంటారు. ప్రజలకు తెలిసింది రెండే, ఒకటి ఆర్ఎంపీ డాక్టర్, రెండవది ఎంబీబీఎస్ డాక్టర్, లేదా ఒక చిన్న డాక్టర్, పెద్ద డాక్టర్, ఇవే తెలుస్తాయి. అందుకనే ప్రజలు గుర్తిస్తున్నటువంటి ఆర్ఎంపీ వైద్యులను ప్రజల ఓట్లతోని గెలుపొందినటువంటి ప్రభుత్వం ఎందుకు గుర్తించదో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మేము ఒకటే అంటున్నాం, ప్రజల తరఫున ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి ఒక ఆర్ఎంపీ వైద్య మిత్రులుగా మమ్మల్ని గుర్తించండి, మాకు సర్టిఫికేట్లు ఇవ్వండి, మా మిత్రుల సేవలను ప్రజలకు వినియోగించే విధంగా మీరు కార్యక్రమాలు రూపొందించాలని చెప్పేసి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆర్ఎంపీ వైద్య మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అర్హతను మించి వైద్యం చేయకుండా, అదేవిధంగా లేనిపోని సర్టిఫికేట్లన్నీ పెట్టుకొని మీరు వైద్యాలు చేయొద్దు. ఇక ఈ సంఘం ఆ సంఘం అని చెప్పేసి రకరకాలుగా మీరు విడిపోకుండా అందరం ఐక్యమత్యంతో ఉండి ప్రజలకు సేవలు అందిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం గుర్తిస్తుంది. ప్రభుత్వం మనల్ని గుర్తించి సర్టిఫికేట్స్ జారీ చేసి తదనుగుణమైనటువంటి రక్షణ కూడా కల్పిస్తుంది అని చెప్పేసి నేను నమ్ముతున్నా. మీరు కూడా నమ్మండి. ప్రజలకు మరియు ప్రభుత్వానికి అనుసంధానకర్తలుగా ఉన్నప్పుడు మాత్రమే మన లక్ష్యం నెరవేరుతుంది. కాబట్టి ఆ దిశగా ప్రతి ఒక్క ఆర్ఎంపీ వైద్య మిత్రులందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నల్గొండ పట్టణంలో సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం ఆధ్వర్యంలో 19వ వార్షికోత్సవ మహాసభ ఘనంగా జరగడం జరిగింది.
జర గట్టిగా మాట్లాడు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ జిల్లా మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ నుండి మరియు వివిధ జిల్లాల నుండి ఆర్ఎంపీ రాష్ట్ర సంఘాలు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శితో పాటు అన్ని రకాల సభ్యులందరూ కూడా వచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీలపై జరుగుతున్నటువంటి టీజీఎంసీ దాడులను అరికట్టాలని చెప్పి, అదేవిధంగా ఆర్ఎంపీలు ఎన్నో సంవత్సరాలుగా అనుభవజ్ఞులైన ఐఎంఏ డాక్టర్ దగ్గర వృత్తిని చేపట్టి 5-6 సంవత్సరాలు వారి దగ్గర పనిచేసి వారు గ్రామీణ మరియు పట్టణ మురికివాడలో, గిరిజన ప్రాంతాల తండాలో ఆర్ఎంపీ వైద్యం చేసుకుంటున్న సందర్భంలో ఎన్ఎంసీ టీజీఎంసీ దాడులు చేస్తూ వారిని భయభ్రాంతులకు గురి చేస్తారు. అలాంటి దాడిని అరికట్టాలని చెప్పి ఈరోజు మా సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం 19వ వార్షిక వార్షికోత్సవ సందర్భంగా మినిస్టర్ గారు మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. మీకు అలాంటి సమస్య రాకుండా నేను చూసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా రేపు 27వ తారీఖు ఇక్కడికి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా విచ్చేస్తున్నారు. వారికి కూడా మా ఆర్ఎంపీ సంఘ నాయకులను కల్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మా తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము.